ఆంధ్రప్రదేశ్లో రైతులు చాలా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు. కనీస మద్దతు ధర కూడా లేదు. రోడ్లెక్కి ఆందోళనలు చేస్తూ ఉన్నా, ధాన్యం రోడ్ల మీద పడేస్తూ ఉన్నా ప్రభుత్వం వైపు నుంచి కనీస స్పందన లేకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ ప్రభుత్వం ఎందుకు రైతులను ఇంత దారుణంగా నెగ్లెక్ట్ చేస్తుందో అర్థం కాదు. ఇదే అంశం మీద మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతులు పడే కష్టాల మీద చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఒక ట్వీట్ చేశారు. చంద్రబాబు, కనీస మద్దతు ధరలు లభించక రాష్ట్రంలో రైతులు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నా వారి గోడు పట్టించుకోవడం లేదు. కనీస మద్దతు ధరలు లభించక పెట్టిన పెట్టుబడులు రాక రైతులు అప్పుల ఊబిలోకి కూరుకుపోతున్నారు. మీరు మీ మంత్రులు, యంత్రాంగం కనీసం వారి వైపు కన్నెత్తి కూడా చూపకపోవడం ధర్మమేనా? మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, సజ్జలు, రాగులు, వేరుశనగ, టమోటా, అరటి, చీని, పొగాకు ఇలా ఏ పంట చూసినా కనీస మద్దతు ధరలు రావటం లేదు. చొరవ చూపి మార్కెట్లో జోక్యం చేసుకోవాలన్న కనీస బాధ్యతను విస్మరించారు. పైగా డ్రామాలతో ఆ రైతులను నిలువునా మోసం చేస్తూ ఉన్నారు. ఇది న్యాయమేనా? మిర్చి విషయంలో కూడా మీరు రైతులను నమ్మించి మోసం చేశారు. మిర్చి కొనుగోలు అంశం కేంద్రం పరిధిలో లేకపోయినా నాఫెడ్ కొనుగోలు చేస్తుందని మొదట నమ్మబలికారు. క్వింటాలు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలకు కొంటామని చెప్పి ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టకుండా ఒక రైతు నుంచి కానీ, ఒక ఎకరాకు సంబంధించి కానీ ఒక క్వింటాల్ కానీ కొనకుండా అన్నం పెట్టే రైతులకు సున్నం రాశారు. మా హయాంలో ధరల స్థిరీకరణ నిధి కింద మూడు వేల కోట్లు పెట్టి ఐదేళ్లలో ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేశాం. చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకొని కనీస మద్దతు ధరల జాబితాలో లేని పొగాకు సహా అనేక పంటల రైతులను ఆదుకున్నాం. మీరు కొత్తగా ఏమీ చేయకపోయినా కనీసం మా విధానాన్ని కొనసాగించి ఉంటే రైతులకు ఊరట లభించేది కదా. పైగా ఈ ఏడాది బడ్జెట్లో మూడు వందల కోట్లు మాత్రమే కేటాయించడం దారుణం కదా. ఇందులో కూడా కనీసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన దాఖలాలు ఉన్నాయా?
ధాన్యం, కోకో, పొగాకు, ఆక్వా రైతులు ఆయా జిల్లాలలో ఆందోళనలు చేస్తూ ఉంటే ఇప్పటికే రోమ్ చక్రవర్తి ఫిడేలు వాయించినట్లుగా వ్యవహరిస్తున్నారు. జనాభాలో ఎనభై శాతం మంది ప్రజలు ఆధారపడే వ్యవసాయ రంగాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల అది తీవ్ర సంక్షోభానికి దారితీస్తే, లక్షల మంది ఉపాధికి గండిపడితే దానికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? వెంటనే ప్రభుత్వం తరపున మార్కెట్లో జోక్యం చేసుకోవాలని, కనీస ధరలు లభించని పంటల విషయంలో ప్రభుత్వమే జోక్యం చేసుకొని మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నాను అంటూ వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.